బిచ్చలు పెట్టి కరప్షన్ జరుగుతా ఉన్నాం ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాను అంటే ఇంత మంచి చేసిన మనకే ఇంత మంచి చేసిన మనకే ఇవన్నీ ఏవీ లేవు మన హయాంలో లేవు కాబట్టి మీ అన్న మీ తమ్ముడు మీ బిడ్డగా ఉన్న మీ జగన్ రెండు లక్షల డెబ్భై మూడు వేల కోట్ల రూపాయలు బట్టలు నొక్కగలిగాడు చంద్రబాబు నాయుడుకు మనకు తేడా ఏమిటి ఎందుకు ఇద్దరు ముఖ్యమంత్రులని మరి ఎందుకు జగన్ నొక్కగలిగాడు ఎందుకు చంద్రబాబు నొక్కలేకుండా కారణం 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 జగన్ ఆశపడింది ఏదానికో తెలుసా జగన్ ఆశపడింది కీర్తి కోసం చనిపోయిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో బ్రతికే ఉండాలని తాపత్రయపడ్డాడు అందుకే ఎక్కడా కూడా రాజీ పడల రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్లు బటన్ నొక్కగలిగాడు మీ జగన్ కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఎందుకు బటన్ నొక్కలేకున్నాడు అంటే కారణం ప్రతి విషయంలోనూ కూడా దోచేసుకోవడము దోచేసుకున్నది పంచుకోవడము ఇది జరుగుతూ ఉంది